విజయవాడలో వాననీటి కాలువల్లో పడి అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారు. ఇదే కారణంతో చనిపోయిన వారు ఉన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వీఎంసీ సాధారణ నిధుల నుంచి కోటి 60లక్షల రూపాయలు కేటాయించింది. ఈ నిధులతో పుల్లేటి కాలువ, పంట కాలువ, గుంటతిప్ప కాలువల వెంబడి రెయిలింగ్ ఏర్పాటు చేసింది. వీటితో పాటు క్రీస్తురాజపురంలోని ప్రమాదకరమైన ప్రాంతాల్లో డ్రైనేజీ వెంబడి రక్షణ వలయంలా రెయిలింగ్ వాల్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే 30% పనులు పూర్తయ్యాయి. మిగతా పనులు 2 నెలల్లో పూర్తి చేస్తామని వీఎంసీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడలో డ్రైనేజీల్లో పడి మరణించిన ఘటనలు నిత్యం మనం వింటూ చూస్తూ ఉంటాము. ఈ తరుణంలోనే కూటమి ప్రభుత్వం సరికొత్త ఆలోచనకి శ్రీకారం చుట్టింది. విజయవాడ నగరపాలక సంస్థ సాధారణ నిధుల నుంచి సుమారు కోటి 60లక్షల రూపాయలు కేటాయించి రైలింగ్ ఏర్పాటు చేసింది. రైలింగ్ వల్ల ఏంటంటే వర్షం పడేటప్పుడు రోడ్ల పైనకి భారీగా నీరు చేరుతుంది. ఎక్కడ డ్రైన్ ఉందో ఎక్కడ రోడ్డు ఉందో కూడా తెలియని పరిస్థితి నెలకొంటుంది. ఆ తరుణంలో అనేక ప్రమాదాలు జరిగే ఘటనలు నిత్యము మనం చూస్తూనే ఉంటాం. ఇలాంటి ప్రమాదాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఈ రైలింగ్ ఏర్పాటు చేస్తుంది. ఇది మొత్తం పుల్లేటి కాలువ, అదేవిధంగా పంట కాలువ, తర్వాత గుంటతిప్ప కాలువ, దీంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లోనూ ప్రమాదకరమైన చోట్ల కూడా ఈ రైలింగ్ ఏర్పాటు చేస్తున్నారు. సుమారు 6 కిలోమీటర్ల పొడవుని రైలింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ పూర్తయినైతే నగర ప్రజలకు ఎంతో మేలు జరగనుంది. ఇప్పటికే 2 కిలోమీటర్ల పొడవున రైలింగ్ పనులు పూర్తయ్యాయి. మిగతా పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేస్తే ప్రజలకు ఎంతో మేలు జరగనుంది. దీనిపైన విజయవాడ నగర ప్రజలు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
గుణదల ఈఎస్ఐ హాస్పిటల్కి, డెంటల్ హాస్పిటల్కి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళే ప్రధాన రహదారి, చుట్టుపక్కల ప్రదేశాలు వెళ్ళేవారు, లయోలా కాలేజీ చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళందరికీ ఇది ప్రధాన రహదారి అండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేశారంటే దీనికి రైలింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారండి. ఇప్పుడు సడన్గా ఒక ఎటు పడితే అటు వెహికల్స్ వెళ్ళిపోయేదానికి కాలువలో పడిపోయిన సంఘటనలు కూడా వెహికల్స్ చాలా ఉన్నాయి. లయోలా కాలేజీ రోడ్లో చుట్టుపక్కల ప్రదేశాల్లో ఈ రైలింగ్ ఏర్పాటు చేయడం వల్ల ఓహో ఇటే కాలువ ఉందా అంటే వానలు వచ్చినప్పుడు ఇదివరకు అంటే నీళ్లు రోడ్డు మీదకి వస్తే ఎటు అని తెలియజేసేది. ఇప్పుడు అంతా లెవెల్కు వాటర్ బాగా తుఫాను వచ్చినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు ఇలా తుఫాను మొత్తం కవర్ అయిపోతుంది కాబట్టి దారి తెలియట్లేదు, బండి జారిపోతుంది. ఈ రైలింగ్ వేయటం వల్ల కలర్స్ వేయటం, ఓహో ఇటు పక్కన కాలువ ఉందా అనేది ఉంది. జనాలకు చాలా ఉపయోగకరంగా ఉందనేది ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటాం, మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది కొంచెం స్కిడ్ అయినా కానీ లోపలికి వెళ్ళిపోద్ది వెహికల్. అలా కాకుండా ఇలా ఉపయోగపడేటట్టు చేసినందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారికి, అధికారులకి ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం.
రైలింగ్ కొత్తగా పెట్టారు, ఇది ఇంతకుముందు లేదు. ట్రాఫిక్ పెరగటం వల్ల ఈ ఇటు డ్రైన్ కాలువ కొంచెం ఇటు గాడిగా ఉండటం వల్ల అటు ఏమన్నా పడిపోతారేమోనని ముందు ఇదొకటి కట్టారు. దానివల్ల చాలా ఉపయోగం ఉంది. లయోలా కాలేజీ ఆ ఏరియాలో కూడా మొత్తం కట్టారు, చాలా బాగా ఉపయోగం అది. అంతకుముందు ఎప్పుడూ లేదు. ఈ ఏరియా మొత్తం మునిగిపోయి, రోడ్డు అంతా మునిగిపోయి వాటర్ స్టాగ్నేట్ అయిపోయి మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడిపోయాయి. ఇంకా కొద్దిగా ఆ డ్రైన్ కాలువ కొంచెం పెద్ద చేసి ఈ డ్రైన్ బాగా వెళ్ళిపోయేటట్టు ఉంటే ఈ ఏరియా కూడా ముంపు ఇదివరకు అసలు ఎప్పుడూ ముంపు లేదు. గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఈ ముంపు వచ్చేది. వెహికల్స్ వాళ్ళు గబాలను పక్కకి వెళ్ళారనుకోండి, దాంట్లో పడిపోతారు. ఇప్పుడు పట్టడానికి అవకాశం లేదు, దానికి తగిలి ఆగిపోతారు కదా.
అది చెత్త చెదారంగా పక్కమ్మటి పడి కూరుపోయి అది బ్లాక్ అవుతుంది నీళ్ళు కొద్దిగా. మొన్న వర్షానికి కాడాను మన కార్పొరేషన్ వారు కట్టింది బాగానే ఉంది, అక్కడి వరకే పర్వాలేదు. కొద్దిగా ఈ కాలువ కాడను ఆ గోడలు కొద్దిగా కుంగి ఈ కాలంలోకి వచ్చేసి డ్రైనేజీ కరెక్ట్గా నడపటం మూలాన రోడ్డు మీదకు వచ్చేస్తున్నాయి నీళ్లు, ఇళ్లలోకి మోకాళ్ళ లోతున నిలిచిపోతున్నాయి. దానివల్ల అది ఇబ్బందిగానే ఉంది. ఈ రెల్లింగ్ కాడను బ్రహ్మాండంగా ఉందండి. ఇది రెల్లింగ్ కాలువకి అడ్డంగా కానీ కట్టారు చక్కగా. ఆ చెత్త చెదారం కాడ ఇటు రోడ్డు మీదకి రాకోకుండా రెల్లింగ్ కాడను బాగానే కుదిరింది. బళ్ళు లోపల దూలకోకుండా అదిగోండి అక్కడ ఈఎస్ఐ ఇప్పుడు కొత్తగా పెట్టిన గేటు దగ్గర మట్టి కార్లును బైకులు కార్లో దూకేయి. ఇప్పుడు అలాంటి దూకే అవకాశం లేకుండా ఈ రైలింగ్ వల్ల ఉపయోగం ఉందండి.
రెయిన్ వచ్చినప్పుడు వాటర్ రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్లస్ ఈ రైలింగ్ వలన అయితే మాకు కొంతవరకు ఉపయోగం ఉంది. ఇంతకుముందు వాటర్ మాకు లోకల్లో ఉన్న వాళ్ళకి రెయిన్ వాటర్ వచ్చినప్పుడు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎక్కడి వరకు ఉందనేది మాకు తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలిసేది కాదు. దీనివల్ల రైలింగ్ వేయడం వలన ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా మొన్న వాటర్లో ఇబ్బంది పడకుండా వెళ్ళగలిగారు. కొంతమంది ఈ వాటర్ని చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనివల్ల అయితే రైలింగ్ వలన అయితే ఉపయోగం ఉంది. లయోలా కాలేజ్ దగ్గర కానీ మహానాడు రోడ్ జంక్షన్ దగ్గర కూడా నేషనల్ హైవే క్రాస్ అయ్యి ఈ డ్రైన్లోకే వాటర్ కలుస్తుందండి. ఇప్పుడు నేషనల్ హైవే నుంచి ఉన్న వాటర్ని అటుపక్క ఉన్న డ్రైన్లో కలిపితే కొంతవరకు మాకు వాటర్ ప్రాబ్లం తగ్గి ఈ రోడ్ల మీద వాటర్ రాకుండా ఉంటాయి సార్.
విన్నారుగా స్థానికులు చెబుతున్న విషయాలు. ఈ రైలింగ్ అనేది తమకు ఎంతో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. ప్రధానంగా వర్షం పడే సమయంలో ఎక్కువగా నీరు ఇక్కడ నిలవ ఉండడంతో రోడ్డు ఏదో డ్రైన్ ఏదో తెలియక అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని చెబుతున్నారు. ఈ ప్రమాదాలు నివారించడంలోన ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రైలింగ్ అనేది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని చోట్ల దీన్ని విస్తరించడంతో పాటు డ్రైనేజ్ సమస్యకు ఒక పరిష్కారం చూపించినట్లుగా అయితే భారీ వర్షాలు కురిసేటప్పుడు సమయంలో ఈ డ్రైనేజ్ సమస్య లేకుండా ఉంటుందని చెప్పేసి ప్రజలు స్పష్టం చేస్తున్నారు. కేర్మన్ బిఎన్ఆర్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.